ఎక్కడైనా నివసిస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా ఈ సహాయక చర్యల నిమిత్తం వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వారికి అన్ని రకాల వసతులను ఏర్పరచడం జరిగింది. దీంతోపాటు ప్రధానంగా ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతం కాబట్టి ప్రతి రైతుకి కూడా నష్టం జరగకుండా, ఎక్కడైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని అంచనా వేసే విషయంలో కానీ మండల లెవెల్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా రేపటి నుంచి పంట నష్టాన్ని అంచనా వేయటంలో కానీ, వరి పంట, అదేవిధంగా హార్టికల్చర్లో మన ప్రాంతంలో ముఖ్యంగా అరటి, కంద, ఇంకా ఇతర పంటలు ఏమైనా నష్టం జరిగితే ఆ పంటలు, అదేవిధంగా పల్సెస్లోకి వచ్చేటికే మినుము కానీ పెసరు కానీ ఎట్లాంటి పంటలు నష్టపోతే వాటిని కూడా అంచనా వేసినట్లయితే నష్టపడిన రైతాంగానికి సహాయం చేయడానికి కూటమి నాయకత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎవరు కూడా ఆధారపడకూడదని చెప్పి, మరి ఈ 3 రోజులు కూడా ఏ రకంగా స్వయంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ప్రత్యేకంగా 24 గంటలు కూడా నిద్రపోకుండా ఎక్కడ ఎట్లాంటి ఆపద వాటిల్లకుండా, ప్రాణ నష్టం జరగకుండా ఈ రోజున ఆపద నుంచి కాపాడినటువంటి ఆపద బాంధవులు ఈ కూటమి నాయకత్వం అని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, అదేవిధంగా రైతాంగానికి ఎక్కడ కూడా నష్టం జరిగినా కూడా ఆ నష్టానికి నివారణ ఖచ్చితంగా మీకు కాంపెన్సేషన్ రూపంలో సహాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.